ఫ్రెండ్స్, 500 సినిమాల నటుడు కన్నుమూత. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హాస్య నటుడు సతీష్ షా కన్నుమూశారు. కొద్ది రోజులుగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్న ఆయన 74 ఏళ్ల వయసులో శనివారం తుదిశ్వాస విడిచారు. అయితే ఈ విషయాన్ని సినీ నిర్మాత అశోక్ పండిత్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. అదేవిధంగా ఇక సతీష్ షా మరణ వార్త తెలుసుకున్న బాలీవుడ్ సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. అయితే సుమారు 4 దశాబ్దాలకు పైగా సినీ టీవీ పరిశ్రమలో సేవలందించిన సతీష్ షా సారాభాయ్ వర్సెస్ సారాభాయ్ అనే టీవీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే సారాభాయ్ వర్సెస్ సారాభాయ్లో ఇంద్రవదన్ సారాభాయ్గా ఆయన పోషించిన పాత్ర ఇండియన్ టీవీ చరిత్రలోనే అత్యంత ఐకానిక్ హాస్య పాత్రలో ఒకటిగా నిలిచింది. అయితే ఇదే కాకుండా my Hoona, Dilwale Dulhania లే జాయేంగే, అదేవిధంగా కల్ హో నా హో వంటి హిట్ సినిమాలలో కమెడియన్గా రాణించాడు. అయితే అందరి మనసులను కూడా దోచుకున్నాడు, అంత హాస్యనటుడు అయ్యాడు. అటువంటి వ్యక్తి ఈ లోకం నుంచి వెళ్ళిపోవడంతో అతని ఫ్యాన్స్ అందరూ కూడా తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.